హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారులా? ఇక మేమైతే సూపర్ ఉన్నాం. ఇక part four C part four episode కోసం మన సబ్స్క్రైబర్స్ ఎదురు ఉత్తారా లేదా దోస్తులు? ఏంటంటే ఒక్క వీడియోనే కొంచెం ఈ టైంలో నాకు ఇబ్బంది అవుతుంది దోస్తులు, అందుకే ఈ సిరీస్ పెట్టలేకపోయినా. ఇక నుంచి డైలీ పెట్టడానికైతే తప్పకుండా ట్రై చేస్తాను దోస్తులు, ఓకేనా?
దోస్తులు ఇది రియల్ స్టోరీ దోస్తులు, ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి అజయ్ ఆ, వాళ్ళ వైఫ్ తోటి మారి వాళ్ళ పిల్లలతోటి సంతోషంగా ఉంటాడా, లేకుంటే లేకుంటే మరి అంజలిని పెళ్లి చేసుకొని ఆ, కవితను మోసం చేస్తాడా ఏంది అనేది ముందు ముందు ఎపిసోడ్లో పార్ట్ వైజ్గా వస్తూ ఉంటాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి దోస్తులు, ఓకేనా?
దోస్తులు మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే మన వీడియోస్ ఎట్లుంటారు కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. అట్లనే హైప్ కూడా వేయండి దోస్తులు, ఓకేనా? హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు హైప్ ఇస్తేనే, హైప్ ద్వారా పాయింట్స్ ఇస్తే మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి, ఓకేనా ఫ్రెండ్స్? మర్చిపోకండి.
అట్లనే ఈ స్టోరీ మేమైతే ఎవరినైతే ఉద్దేశించి కాదు దోస్తులు, ఇది ఓన్లీ రియల్ స్టోరీ, బయట జరిగిందే మేము ఇట్లా స్టోరీ రూపంగా తీస్తున్నాం. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, అట్లనే ఎవరు కూడా పర్సనల్గా తీసుకోకండి. ఇవి just cartoon videos, only entertainment purpose మాత్రమే అనుకోరు. బయట జరిగే స్టోరీస్ ఇట్లా తీయాలని లాస్ట్కి ఒక నీతి ఉంటుంది దోస్తులు ఈ స్టోరీలో. ఆ, చూడండి మీరు, ఎపిసోడ్ వైజ్గా వస్తూ ఉంటాయి, ఓకేనా? ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
నాకైతే ఇంట్లో ఉండి ఉండి పిచ్చి లేస్తుంది, నరకంగా అనిపిస్తుంది. ఏదైనా బయటికి పోదామంటే కనీసం షాప్ పోదామన్నా కూడా అమ్మ డాడీ పంపిత్తలేరు నన్ను. ఛీ, అంత నరకం అంటే నరకం చూపిస్తారు. ఇప్పుడు ఆ బావగారిని రప్పి రప్పిస్తారు. వాడేమో నన్ను చూస్తే ఆగనే ఆగడు. నాకు ఇష్టం లేకున్నా కూడా ఓ మీద మీద పడ్డానికి ఆ ట్రై చేస్తాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి? వీళ్ళేమో నన్ను బ్లాక్మెయిల్ చేస్తారు. ఇప్పుడు నేను ఏం చేసుడు ఏంది? ఛీ, నా బతుకు పాడుగాను. వాడేమో అజయ్ గాడేమో మంచి పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ మంచి డ్యూటీలు చేసుకుంటే ఆడుంటాడు. ఇది నాకేమో ఇంట్లో నరకంగా అనిపిస్తుంది. చేసుకోరా చేసుకోరా అంటే ఆగు ఆగు అని ఆడు కొన్ని రోజులు ఆపుతాండు. ఇక నేను ఏం చేయాలి? ఫోన్ చేయకు అన్న కదా, ఇక చేస్తాడో చెయ్యడో ఇక మొత్తానికే ఇదే సంద అనుకొని వదిలేస్తాడో. పో పోనీ, ఈ అవ్వ నాకైతే తలకాయ నొత్తాంది. ఏం చేస్తానవే ఆడ బయట? అరే ఏందే అమ్మా బయటికి కూడా రావద్దా అనే? ఇంట్లో ఉంటే అంత పిచ్చిలేత్తాంది గిట్లా చల్లగాలి కానీ బయటకు వచ్చిన ఏం చేస్తారు? ఈడ అట్టిగానే నిలబడ్డా. ఎందుకు ఊకే ఇంత బయటికి వెళ్తే చాలు ఏం చేస్తానవే ఆడ అని క్వశ్చన్లు ఎత్తాను. బయటికి కూడా వెళ్ళని ఏమైంది? ఆ ఇంకా నీ ముఖానికి నేను బయటికి వెళ్ళని అన్నానే. అన్నీ వేసినావు, మా పేరును పోగొట్టావు, అన్నీ వేసినావు, కూర్చున్నావు, ఇంకా బయటికి వెళ్తావు. సిగ్గుందా అని నీకేమన్నా కొంచెం? ఆ ఊళ్ళో మా పరువు అంతా తీసి ఇంకా బయటికి వెళ్తా అని ఇంకా సిగ్గు లేకుండా అంటున్నావా? నడువు ఇంట్లోకి నడువు, చేసిన ఘనకార్యాలు మస్తు జాలైనాయి కానీ నడువు, ఈరోజు బాగా వత్తా అన్నాడు పో. కాదే మాట మాటికి పరువు తీసిన పరువు తీసినావు అని అంటున్నావు. మరి అప్పుడే అప్పుడే కానికే ఇచ్చి పెళ్లి చేస్తే అయిపో కదా. ఇప్పుడు పరువు పోయినందుకు కనీసం అప్పుడు ఆ పెళ్ళన్న చేసుకున్నది అనేటోళ్ళు. ఇప్పుడు పరువు ఏందంటున్నావు, ఇట్లా నన్ను బయటికి వెళ్తే ఇట్లా తిడతాను. ఇక నన్ను మొత్తం ఇంట్లోనే మొత్తం బందికానే ఎత్తారు, నన్ను ఎటు పోనిస్తారు. కనీసం బయటికి వెళ్ళినా కూడా ఏం చేస్తాను వీడా అని బెదిరియబడితివి. ఇక నన్ను చంపుర్రేసి అప్పుడే పీడ పోతుంది.
నోర్ము, ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా? ఇంకా ఆనకే ఇచ్చి పెళ్లి అయ్యి అని. ఆ నీకేం వరుస అవుతాడే? మళ్ళా అదే మాట మాట్లాడతావు. నడువు ఇంట్లోకి నడువే, నాకు బీపీ లేపి అని చెప్తాను నేను. పో నడు. నిజాలు మాట్లాడితేనేమో కోపం వస్తుంది. ఆ మీరు చచ్చుడు కాదే, నేనే చత్తా ఒకరోజు. అప్పుడైతే మీరు అందరూ ప్రశాంతంగా ఉంటారు. దీనికి ఎట్లా సిగ్గు రావాలి, ఎట్లా మానం రావాలి? ఆ ఓ బాబాయ్ వరుసున్నోన్ని లవ్ చేసింది, సరే లవ్ చేస్తే చేసింది, ఆ అద్దు అన్నప్పుడు సప్పుడేకా ఉండొచ్చు కదా. అప్పుడు ఊరంతా తెలిసింది, ఆ దొంగ బాడుకోగాడు ఊరంతా చెప్పుకున్నాడు, ఆ బదనం చేసిండు మమ్మల్ని. ఈయనే పెద్ద మనుషులతోటి తిరుగుతాడు, ఈయన పరువేంది? ఆ అంత వేనా కూడా ఓసారి లేచిపోయింది. మళ్ళీ ఎట్లనో పోలీస్ స్టేషన్లో వాళ్ళతోటి వీళ్ళతోటి మాట్లాడి ఆ దీన్ని వెనకకు రప్పిస్తే ఇది మమ్మల్ని సావ కొడుతుంది. ఇంకా పరువు తీసిందే కాక ఇంకో పెళ్లి చేసుకోవే అంటే ఇది ఇంటలేదు. ఆన్ మోజుల పడ ఇది ఉంటుంది కానీ ఆడేమో పెళ్లి చేసుకొని మంచిగా పోరగాళ్ళను కానీ సంతోషంగా ఉంటాడు. దీనికి అది ఎందుకు అర్థమవుతలే, నాకు అర్థమవుతలే అసలు. పిచ్చి బుర్రన ఏంది? ఆ బార్కో సచ్చినోడు ఏం మందు పెట్టిండో ఏమో, ఆ మందు పోతనే లేదు. అల్లునికి ఒకసారి ఫోన్ చేద్దాం మరి. అత్త అన్నాడు, ఏడు వరకు వచ్చిండో. హలో, ఆ అల్లుడు ఏడు వరకు వచ్చినావు? అత్త అన్నావు, ఇక అత్తలేవా? అత్తలేవు, అత్తన్నావా లేదా?
ఆ అత్తమ్మ, ఇగో ఇప్పుడే బయలుదేరిన, ఒక వన్ అవర్లా మీ ముందుంటా గాని.
అవునా, సరే అల్లుడు, మరి ఏమైంది, అత్తన్నవా లేదా అని ఫోన్ చేసిన ఏడు వరకు వచ్చినవేమో అని. సరే అల్లుడు, మెల్లగరా.
ఆ సరే అత్తమ్మ.
అల్లుడు వచ్చినా దీంతో క్లోజ్గా ఉండి దీని మనసు మారేటట్టు చూడాలి. మరి ఏం జరుగుతుందో ఏమో, దేవుని దయ వల్ల ఇది మారి ఈ అల్లుడిని పెళ్లి చేసుకుంటే ఇక అదే చాలు, మాకు అదే సంతోషం. అల్లుడు రాక రాక అత్తాండు, ఈయన పోయి చికెన్ తీసుకురమ్మంట. చికెన్ పులుసును ఈయనన్ని పూరీలు వేద్దాం. ఏమైంది అత్తమ్మ, ఎందుకు డల్లుగున్నారు, ఎందుకు అట్లున్నారు? మామయ్య కూడా ఎందుకు డల్లుగున్నాడు, ఏమైంది అసలు, ఏమన్నాడు ఈయన? ఈయన ఇట్ట ఏమన్నా అన్నాడా ఏంది మిమ్మల్ని?
ఏం లేదు కవిత, అంత మనసు మంచిగా అనిపిత్తలేదు, అంత అంత ఎటో ఎటో అనిపిత్తాంది, మంచిగా అనిపిత్తలేదే. అవునే కవిత, నువ్వు ఎప్పటి నుంచో మీ అమ్మోళ్ళ ఇంటికి పోతా పోతా అనంటివి, నేనే పంపించకపోతిని. మరి పోయేత్తవా అని ఎవరు రెండు మూడు రోజులు?
ఆగో ఏందత్తమ్మ, మీరు ఎన్నెళ్ళేంది మా ఇంటికి పోతావా పోతే పోయిరా అని గిట్ల ఘోరంగా అంటారు. నేను ఎప్పుడు పోదామన్నా కూడా అద్దు అద్దు అని అనేటోళ్ళు ఇప్పుడేమో పొమ్మంటారు. ఏమైంది అసలు? ఏదో జరిగింది కానీ మీరు నాతోటి చెప్తలేరు.
ఏం లేదే, నువ్వు కూడా పోక బాగా రోజులు అవుతుంది కదా మీ అమ్మోళ్ళ ఇంటికి పోక. ఇక పిల్లలు అమ్మమ్మ అమ్మమ్మ అని అంటారు కదా, బాగా రోజులు అవుతుంది కదా అని ఓ అన్ననే. అయ్యో ఏం జరుగుతుంది పిచ్చిదాన్న, నేను ఏమైనా జరిగితే నీకు చెప్పనా? ఆడు నన్నేమంటాడు, నేనే అన్నంట గాని.
మీరు చెప్పేది నిజమేనా అత్తమ్మ? నాకెందుకో నమ్మబుద్ధి అయితలేదు. మీరు ఎన్నెళ్ళేంది మీ పుట్టింటికి పోతావా అని గిట్ల అడుగుతారు. నేను ఎప్పటి నుంచో అడుగుతాన్నా పోతత్తమ్మ పోతత్తమ్మ అంటే అద్దే నువ్వు పోతే ఆడ ఆగమైతాడు అని అనేటోళ్ళు ఇప్పుడేమో కొత్తగా మాట్లాడితే నాకు డౌట్ రాదా?
ఏ పిచ్చిదాన గట్లేం లేదే, ఇక నువ్వు కూడా బాగా రోజులు అవుతుంది కదా నేను పోక మీ అమ్మోళ్ళ ఇంటికి, ఇక అందుకే పొమ్మంటన్నా. సరే తీ, రేపు గిట్ట పిల్లల్ని పట్టుకుని ఓ రెండు రోజులు పోయి ఉండిరా ప్రశాంతంగా, సరేనా? రేపు అన్నీ వడగొట్టమంటది, బస్సు ఎక్కిమంట.
ఆ సరే అత్తమ్మ, పోయి అత్తయ్య పిల్లలకైతే ఈ విషయం చెప్పాలి, దండి సంబరపడతారు. ఈ వాళ్ళు కూడా అసలు అమ్మమ్మ అమ్మమ్మ అని ఊకంటారు. ఇక అందుకే అత్తమ్మ మిమ్మల్ని ఎప్పటి నుంచో అడుగుతాన్నా. సరే ఇక మీ కొడుకు ఆగమైతారని ఇక నేనే పిల్లలకి ఏదోటి సర్ది చెప్పుకుంటా వచ్చిన.
అయితే ఏ వాళ్ళ మనసు అన్న ప్రశాంతంగా ఉండాలి. ఈ ఆడు పిల్లల మీదకి చిరుబురుమన పట్టే వాళ్ళ మనసు నొప్పిత్తాండట్టి. అందుకే ఒక రెండు రోజులు అట్లా పోయి వచ్చి ప్రశాంతంగా ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా. అందుకే ఇక పిల్లల్ని తీసుకొని ఓ అంటాను స్కూలు పోతే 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 అయితే ఇక ఏం కత్తే ఓ రెండు రోజులు. కవితక్క కవితక్క ఉన్నావా? ఆగో ఎవరో వెళ్తారు కదనే, ఆ రమ తీరే ఉన్నది గొంతు, రమచ్చిందానే?
ఆ అవునత్తమ్మ, రమ లెక్కనే ఉన్నది గొంతు. సరే అత్తమ్మ, నేను ఒకసారి ఎందుకు వెళ్తాందో ఒకసారి పోయి మాట్లాడత్తా.
సరేనే పో మరి. నా కొడుకేమో నేను ఆ పిల్లను మర్చిపోలేదు, నేను మర్చిపోను అని ఘోరంగా చెప్పిండు. ఈ విషయం దీనికి చెప్పాలి, బోరుమన ఏడుతుంది. ఏం చేయాలి తండ్రి, దీనికి ఈ విషయం తెలిస్తేనైతే ఇక బతకది. దీన్ని ఏదో ఇక ప్రశాంతంగా ఉండమని రెండు రోజులు అయితే పుట్టింటికి పంపిత్తన్నా. అటు పిల్లలతోటి చక్కగా ఉంటలేడు, అటు భార్యతోటి చక్కగా ఉంటలేడు, దానికి ఇంట్లో సుఖం ఏమున్నది? ఇక అందుకే పోనీ పట్టనిగా ఒక రెండు రోజులైతే పంపిత్తన్నా. ఏమో ఇన్ని నేను ఎట్లా మార్వాలి, ఏం చెయ్యాలి, నాకు ఎటు అర్థమైతలేదు.
ఏమైందిరామా, బయట నుంచి వెళ్తాను, లోపలికి వస్తే అయిపోవు కదా.
ఇక లోపలికేం రావాలి, ఇక మీ అత్తమ్మ ఉంటుంది, ఇక మనమంతా ఫ్రీగా ముచ్చట పెట్టుకోలేం కదా. ఇక అందుకే ఇక నిన్నే బయటికి పిలిచిన. ఏం చేస్తాను, పని అయిందా?
ఆ అయిందిరా, మా పిల్లలు స్కూల్కి వేరు, ఇప్పుడే మా అత్తమ్మ అంటాంది పుట్టింటి గిట్ట పోతావా అని, పోతే పోయిరా ఓ రెండు రోజులు ఉండిరా ప్రశాంతంగా అని అంటాంది. ఇక రేపు పోతా ఆయనను వడగొట్టమంటదట, బస్సు ఎక్కిత్తడట. ఇక చెప్తాంది, అదే ముచ్చట చెప్తాంది, నువ్వు వచ్చినావు.
అవునా, పోతావా అయితే మీ పుట్టింటికి? మరి ఇప్పుడు అన్నయ్య నిన్ను ఎట్లా చూసుకుంటాండు, మంచిగా చూసుకుంటాండా లేదా? అంతకుముందేమో గా lovestory నడిపించే, ఆ ఊరు మొత్తం తెలిసే. ఇప్పుడు ఓకేనా మరి నీతోటి మంచిగా ఉంటాండా?
ఇక ఎట్లా చెప్పాలిరామా, నేను ఒకటి చెప్తాగా, నేను ఎవరితోటి అనకు మళ్ళా, ఆ సరేనా?
అయ్యో చెప్పు కవితక్క, నేనెవరికి చెప్తా, నేను నీకు ఒక చెల్లె లాంటి దాన్ని, చెప్పు. నేనెందుకు చెప్తా, చెప్ప చెప్పగాని ఏం ముచ్చట ఏంది?
అన్నయ్య నాతోటి మంచిగా ఉండు ఎక్కడ్రా, కనీసం నన్ను తిన్నవా అని కూడా అడుగుతలేడు. పిల్లల్ని కూడా అసలు వాళ్ళ అసలు అనే కుట్టిర్రా లేదా అన్నట్టు పిల్లల్ని కూడా అట్లా చూస్తాండు. అన్న బిహేవియర్ ఏం మారలేదురా, ఏదో ఒక రెండు మూడు నెలలు పెళ్ళైనాక మంచిగా ఉన్నాడు. ఆ పిల్లలు పుట్టిర్రు, ఆ ఏ కథ పిల్లలు పుట్టినాక వాళ్ళతోటి చిట్టి తల్లి అని దగ్గర తీసుడు లేదు, ఎన్నడు స్కూల్కి పడగొట్టేది లేదు, వాళ్ళకి ఏమన్నా తెచ్చేటివి లేవు, ఏం లేవు. ఏమన్నా డ్రెస్సులు ఉంటే తెత్తడు, అవి తెచ్చినా అని అడబెడతాడు గంతే. ఎప్పుడు ప్రేమగా వాళ్ళని ముద్దాడేది లేదు, ఏది లేదు రామా.
నాకు ఈ జీవితం నచ్చుతలేదు కానీ ఏం చేసుడు? కానీ ఇప్పుడు నేను మా వాళ్ళ ఇంటికి పోతే మా వాళ్ళకు బరువేనాయే. నేను ఇప్పుడు నేను ఏం చేయలేని సిచ్యువేషన్లు ఉన్నారామా.
అయ్యో ఏంది కవితక్క నువ్వు చెప్పేది, మంచిగా ఉంటలేడా అయితే? ఏమో మరి మాకేం తెలుసు, అందరు ఏమనుకుంటారు తెలుసా, ఏ ఇప్పుడు ఇద్దరు పిల్లలు పుట్టారు మంచిగానే ఉంటారు అని అందరు అంటారు. అయ్యో గింతగానే ఏడుతన్నవేంది, ఏడవకు ఊకో. అయ్యో నా నాకు కూడా తెలియదు అసలు, గింతనన్నా డౌట్ రాలేదు, మంచిగానే ఉంటారు కావచ్చని మేమంతా అనుకున్నాం.
ఏం మంచిగా ఉండుడ్రా, బయటికి వస్తేనే ఏదో నలుగుట్లా ఏదో మంచిగానే ఉంటాం, ఆ ఫంక్షన్లకు అటు ఇటు పోతాం. ఇక దాన్ని చూసి అందరూ ఏమనుకుంటారు, మంచిగానే ఉంటారు. ఇప్పుడు ఇక పిల్లగాడు ఏదో పెళ్లికి ముందు అట్లా చేసిండు, ఇప్పుడు భార్యను పిల్లలు మంచిగా చూసుకుంటాండ్రు అని అనుకుంటారు తప్ప లోపట నా జీవితం ఎవ్వరికీ తెలియదురా. నాది నాలుగు గోడల గదిలో నేను ఎంత ఎడతానో నాకు మాత్రమే తెలుసు, మా అత్తమ్మ మామకి కూడా తెలుసు. కానీ మా అత్తమ్మ మామ ఏం చేస్తారు, వాళ్ళనే బెదిరిస్తాడు. ఆ ఏం చేస్తారు వాళ్ళను? పాపం వాళ్ళు నా కోసం మస్తు ఏడతారు, వాళ్ళు కూడా నా కోసం బాధపడతారు.
అయ్యో ఎందుకు మరి గట్ల ఎత్తాండు మరి మీ ఆయన? నాకు అర్థమైతలేదు. కొంపదీసి ఆ పిల్లను ఇంకా మర్చిపోలేదా ఏంది? ఆ పిల్లతోటి కాంటాక్ట్లో ఇట్లున్నాడా?
ఏమో రామా నాకు తెలియదు. ఇక ఆయన డ్యూటీ నుంచి వస్తాడా కథం ఫోన్ పట్టుకొని వదిలేనే వదలడు. ఆ పిల్లలు ఒకసారి ఫోన్ ఇయ్యనంటే వాళ్ళను బెదిరించిండు, వాళ్ళు బోరుమని ఏడిసిర్రు భయపడి. ఆ గట్లనే నారా చేసేది. ఏదో పిల్లలు ఏదో నార్మల్ గేమ్స్ ఆడుకుందామని అడిగితే వాళ్ళ మీద కోపరుడు, ఘోరంగా వేస్తాండు అని అసలు గింతనన్నా మార్పత్తలేదురా. ఆమె ఆమెతోటి మాట్లాడుతాండో లేదో నాకు తెలియదు కానీ ఫోన్లు ఇంటికి వచ్చినాకనైతే ఫోన్లు వస్తాయి, ఇక బయటకు వచ్చేవారితో ఫోన్లో మాట్లాడతాడు. ఎవరు అని అడిగితే మా ఫ్రెండ్స్ కొలీగ్స్ ఉంటారు, నీకు అవసరమా, నీకేంది చెప్పేది అని నన్నే బెదిరిస్తాడు.
అయ్యో ఏడవ కవితక్క, ఏం చేస్తావు నీ రాత పాడుగాను. మాకేం తెలుసు మీరు మంచిగానే ఉంటారు కావచ్చు అని మేము అనుకున్నాం, కానీ గింత లోపల నరకయాతన అనుభవిస్తున్నావా అయితే? నాకు తెలిసి ఆ పిల్లతోటి మాట్లాడుతాండు అందుకే కావచ్చు ఇట్లా నిన్ను అవాయిడ్ చేస్తాండు. నువ్వు గింత అమాయకంగా ఉంటే కుదరది, అర్థమవుతుందా నువ్వు అని నువ్వు బెదిరియ్యి, బెదిరించుకుంటాడు. ఎవరితోటి ఫోన్లో మాట్లాడుతానో ఫోన్ చెక్ చెయ్యి, నీ ఎందుకు గిట్ల ఏడుతానో మాటి మాటికి? అమాయకురాలు లెక్క ఉండకు కవితక్క, ఈ కాలంలో అట్లుంటే నడవది, మొండిగా ఉండాలి, భర్తను నువ్వే మార్చుకోవాలి.
ఏం మార్చుకోవాలరా, ఫస్ట్లా అట్లనే ఉన్నా, అట్లనే ఉంటే నన్ను రోజు తాగచ్చి కొట్టుడు తిట్టుడు వేసిండ్రా. ఇక దెబ్బలు నాతోటి ఇక నేను పడలేను. ఇక నేను అందుకే ఇక నేను వదిలేసిన. ఇక నాకు నాకంటూ నా పిల్లలు ఉన్నారా, నేను వాళ్ళ ముఖం చూసుకొని బతుకుతా. కానీ ఇక నేను ఆయనను ఏం అడగా, ఆయన మనసాక్షికి తెలిస్తే చాలు అని ఏమన్నా తప్పు చేస్తాడా చేసుకొని ఆయన పాపం ఆయనకే. కానీ నేను ఏం అడగరా, నేను అడిగినా కూడా నాకు తిట్లు దెబ్బలు, మళ్ళీ మా అత్తమ్మలను తిడతాడు కొడతాడు. ఎందుకు నా వల్ల అట్టి వాళ్ళు ఇబ్బంది పడడు, ఇంత నేనే ఇంత ఇట్లా ఏడ్చుకుంటుండి పిల్లల్ని మంచిగా చూసుకుంటే చాలు అనుకొని సప్పుడుగా మూసుకొని ఒక్క మాట మాట్లాడకుండా ఉంటున్నారా.
అదే వేరే వేరే ఆడదైతేనా ఎప్పుడో ఇడిచిపెట్టి పోయేది. నేనయ్యేపాటికి ఇంత ఓపికతోటి సహనంతోటి ఉంటానా.
కాదు కవితక్క, నువ్వు గట్లుంటే నడవది. ఈ కాలంలో గిట్లుంటే అసలుకే నడవది. అసలే ఆయనకు lovestory ఉన్నది. మరి ఆ అమ్మాయితో మాట్లాడుతాడా లేదా అనేది ఫస్ట్ కన్ఫర్మ్ చేసుకో. కన్ఫర్మ్ చేసుకున్నాక ఇక తర్వాత ఏదన్నా డిసైడ్గా నీ మీద చెయ్యి ఎత్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను బెదిరి. ఎందుకు గట్లా అమాయకంగా ఏడుతాను నువ్వు? ఫస్ట్ ఊకో కవితక్క, ఊకో.
అద్దురయ్య, నాకు ఓపిక లేదు. ఇప్పుడు నాకు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు నేను ఏం లొల్లి చేసిన వాళ్ళకు తెలిసే వయసు. అద్దద్దు, ఇక నేను ఎట్లాంటి ప్రయత్నాలు చెయ్య చేసే కాడికి వేసిండ్రా, అయిపోయింది. నాకు ఓపిక నశించిపోయింది, నా సహనం చచ్చిపోయింది. ఇక ఆయన తిట్టినా పడుంటానా, కొట్టినా పడుంటానా, ఏం చేసినా పడుంటానా. నేను ఆయన ఒక్క మాట కూడా ఎదురిచ్చి మాట్లాడతలేను. ఇక ఒక రోజు నా ఆయనకే తెలుస్తుందిరా నా నా విలువేంది, పిల్లలు పిల్లల్ని దూరం చేసుకుంటే ఎట్లుంటుందని. ఆయనకు ఒక రోజు ఆ ఆ రోజు వచ్చే వరకు నేను వెయిట్ చేస్తారా గంతే. ఇక నా బతుకు, ఇక నేను ఏం చేయలేను రా, ఇక నాకు ఓపిక చచ్చిపోయింది.
ఇక గట్లంటే ఎట్లా చెప్పు? నీ బతుకు నువ్వే నీ చేతులారా నాశనం చేసుకుంటావా? ఇక నువ్వేమో ఓపిక చచ్చిపోయింది అని అంటావు. ఇట్లా ఎన్ని రోజులు అని అంటావు చెప్పు? ఆ పిల్లతోటి ఆయంత ఏమన్నా ఏత్తే ఎట్లా? ఆ పిల్లతోటి మాట్లాడుతాండో లేదో ఫస్ట్ అయితే తెలుసుకోరాదు. తెలుసుకుంటేనే కదా ఏదో విషయం అనేది తెలుస్తుంది. మరి ఏం చేస్తాను అని రోజు ఎవరితోటి ఫోన్లో మాట్లాడుతాను అనేది తెలుస్తుంది కదా.
లేదురా, మాట్లాడుకుంటే మాట్లాడుకోని నేను అడగా. ఇక నేను అడిగినా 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 ఒక కోటి సార్లు అడిగినా కావచ్చు. ఇక ఫ్రెండ్స్ కొలీగ్స్ అని ఊకే నన్ను తిట్టిండు, కొట్టిండు, వేసిండు. అద్దరిగా నాకు దెబ్బలు పడే ఓపిక లేదు, ఏది లేదు. ఇక నేను సపరేట్గా నా పిల్లలతోటి సపరేట్ రూమ్లో వంటన్నా తెలుసా. నాకు చెప్పుకుంటే ఇజ్జతి పోతుంది. సపరేట్ ఒక రూమ్లో వంటన్నా అనే నా పక్క నా ఆయన పక్కకు నన్ను వండనిత్తలేడురా. నేను ఎంత ఓపెన్గా నేను ఎవ్వరికీ చెప్పుకోలేదు. ఇక నువ్వు నాకు క్లోజ్ అయ్యేపటికే నీతోటి చెప్తానరా, మళ్ళా నువ్వు ఎవరితోటి అనకు జరా, నీకు పుణ్యం ఉంటుంది.
అయ్యో కవితక్క, నేనెందుకు చెప్తా ఇట్లాంటి విషయాలు? నువ్వు నాకు ఒక అక్క లెక్క, ఒక అక్క లెక్క నేను నీకు ఒక చెల్లె లెక్క అనుకొని చెప్పినవు. ఇవి నేనెందుకు చెప్తా కవితక్క? చెప్పగాని నువ్వు గట్లంటే ఎట్లా చెప్పు? సరే తీ, ఇప్పుడు నువ్వు నువ్వు అంత మనసు బాధగా ఉండవచ్చు. సరే తీయి, చూడు, అట్లనే గమనించుకుంటా ఉండరాదు. ఒక కన్నేసి అయితే ఉంచు.
ఏమోరా దేవుడు చూడాలి. ఇక నేను కన్నేసిన ఏకున్నా దేవుడు పైనుంచి అన్నీ చూస్తూనే ఉంటాడు. ఏదో ఒక రోజు వాళ్లకు నా విలువ, పిల్లల విలువ తెలిసి తెలిసేటట్టు ఎత్తాడు. ఇక అంతేరా, నేను పట్టించుకోను, అయిపోయింది. ఇక నా నా మీద నన్ను ఎప్పుడైతే దూరం పెట్టినో, నన్ను ఎప్పుడైతే దగ్గర తీసుకోలేదో నాకు అప్పుడే మనసు ఇరిగిపోయింది. ఏదో ఇక పిల్లలు ఉన్నారని పిల్లల ముఖం చూసుకుంటా, పొద్దున్న లేసుకుంటా, పనులు చేసుకుంటా, వాళ్ళని స్కూల్కి పంపించి మళ్ళీ అత్తమామలకు అంటి పెట్టి వాళ్ళని మంచిగా చూసుకుంటాను ఒక అమ్మ నాన్న లెక్క. ఇక గంతేరా నా బతుకు, గంతే.
నేను ఆఫీస్కి వచ్చినా కానీ నాకు పిచ్చి లేస్తుంది. ఇదేమో నా ఫోను లేపుతలేదు. ఎన్నిసార్లు ఫోన్ చేయాలి? ఇటు ఈ వర్క్ మనసున పడతలేదు. ఇదేమో వాళ్ళ bava వస్తాడు, ఇక నాకు ఫోన్ చేయకు, ఇక నీ భార్యతోటి పిల్లలతోటి ఉండని ఇది అంటది. చీ, ఇక నేను ఏం చేయాలి? వాళ్ళ bava వచ్చిండా ఏంది, అందుకే ఫోన్ లిఫ్ట్ చేస్తలేదా? మళ్ళీ ఒకసారి చేద్దాం.
వీన్ని ఫోన్ చేయకన్నా కదా, మళ్ళీ ఎందుకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తాండు? ఇంకేం పని నాతోటి? ఇంకేం ఉండమన్నా కదా సంతోషంగానే అలా భార్యతోటి పిల్లలతోటి, మళ్ళీ నాకేమిటికని ఫోన్ చేస్తాండు? నాకు పిచ్చి లేతుంది. ఆవు నీ అబ్బాయిని ఫోన్ చేసి తిట్టని తిడతావు.
హలో, ఆ అంజలి, ఏమైంది నీకు? గిన్నిసార్లు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేత్తలేవు, ఎందుకు లిఫ్ట్ చేత్తలేవు చెప్పు.
ఇగో పిచ్చా నీకు, నేను నీకు ఏం చెప్పినా ఫోన్ చేయకని చెప్పినా కూడా మళ్ళీ ఎందుకు ఇన్నిసార్లు ఫోన్ చేస్తాను? నాకు ఫోన్ చేయక ఇక నేను ఈ ఫోను స్విచ్ ఆఫ్ పెట్టి పక్కకేనన్నా పడేత్తా. నాకు ఈ టార్చర్ ఏంది నీతోటి? చేయకని చెప్పినా కదా ఇంకేంది? నీ భార్యతో పిల్లలతో సంతోషంగా ఉన్నాను గంత మంచిగా చెప్పినా కూడా మళ్ళీ నాకెందుకు ఫోన్లు చేస్తానో, ఏమిటికి చేస్తాను? బోర్ కొడుతుందా? టైం పాస్కి టైం పాస్ లెక్క కనిపిస్తానా నీకు?
అరే ఏందే గట్లా అంటాను? టైం పాస్ అయితే నేను నీకు గిట్ల ఫోన్ చేసి నేను ఎందుకు మాట్లాడితే చెప్పు. నిన్ను పెళ్లి చేసుకుంటా అనే ఉద్దేశంతో నేను నీతోటి మాట్లాడుతాన్నా, ఎందుకే గిట్ల మాట్లాడుతాను? వాడు వచ్చిండా నీ బావగాడు?
అన్నావు బావగాడా? నీ బావగాడా? ఆ అవును సరే తీ, నా బావగాడే అత్తడు ఇప్పుడు దిగుతాడు. ఇక కథ ఇక నీతోటి నేను ఫోన్లు మాట్లాడే ఏం చెయ్య. సరే తీ, ఇప్పుడు నా బావ అయిపోయింది కదా. ఆహా సరే సరే, నీ బావగాడు వచ్చిండా అని అంటున్నావు కదా. ఆ అత్తడు అత్తడు సరేనా, ఉండిగా మరి నువ్వు.
అరే పిచ్చి, నేను గట్లాంటి ఉద్దేశంతో అనలే కానీ మరి వచ్చిండా, మరి అందుకే ఫోన్ లిఫ్ట్ చేత్తలేవా? ఆ, మరి పక్కకే ఉన్నారా ఏంది అని అట్లా అంటన్నా. అన్నీ పిచ్చి పిచ్చిగా అర్థం చేసుకున్నాడు పక్కకు పెట్టు, అర్థమవుతుందా?
ఇక నువ్వు ఎట్లాంటి ఉద్దేశంతో అన్నా నాకు అవసరం లేదు చెప్తాను నేను. ఇక నన్ను మర్చిపో, ఇక మంచిగుండు, నీ డ్యూటీలు నువ్వు చేసుకో, నీ పిల్లలతోటి మంచిగుండు, నీ భార్యతోటి చల్లగా బతుకు. ఇంకేంది, నేనేడ చస్తే నీకెందుకు, నేనెవరితోటి ఉంటే నీకెందుకు, నేనెవరి పెళ్లి చేసుకుంటే నీకెందుకు, గంతే కదా.
అవునా నే నిజమా? ఒక్క మాట చెప్పే, నువ్వు నన్ను మర్చిపో, నీ మీద ఒట్టేసి చెప్తాను అని ఒక్క మాట అంటే ఒక్క మాట చెప్పు. ఇక నేను ఏం చెప్పను, ఇక నేను చేసే చూపిస్తా, చెప్పు మరి ఆ ఒక్క మాటను. ఇక రేపటి రోజున నాకు ఏమయ్యేది తెలియదు, చెప్పు ఒక్క మాట చెప్పే గంతే. నువ్వు నాకు అవసరం లేదు, నేను నీ మీద ఒట్టేసి చెప్తాను, నువ్వు నాకు ఫోన్ చేయకు, నేను నిన్ను మర్చిపోతాను, ఒక్కటే ఒక్క మాట నా మీద ఒట్టేసి చెప్పు. ఇక గంతేనే, ఇక రేపటి రోజున ఏం జరుగుతుందో నువ్వే చూడు.
అంటే ఏంది ఇప్పుడు బ్లాక్మెయిల్ చేస్తానవా? ఇగో నేను ఒట్టయ్యి అర్థమవుతుందా? నా బాధ ఏందో నీకు తెలుసు, నేను ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నా కూడా నీకు తెలుసు. అయినా కూడా నువ్వు ఇట్లా అంటున్నావు అంటే ఇక నేను ఏం చేయాలి? మా బావ వత్తాండు, ఇటేమో నాకు పెళ్లి సంబంధాలు చూస్తారు, నువ్వు ఏదో ఒకటి చేయరా, నీ భార్యకి ఏదో ఒకటి చెప్పుకొని డైవర్స్ తీసుకో, తొందర మనం పెళ్లి చేసుకుందామని నీకు ఎప్పటి నుంచి చెప్తాన్నా, గత ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలల నుంచి చెప్పుకుంటూనే వత్తన్నా. నువ్వేం చేసినావు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం చేసినావు? నాకు గది కావాలి ముచ్చట. నువ్వేం చేయండి ఇట్లా టైంపాస్గా ఫోన్ మాట్లాడితే ఏముంటుంది చెప్పు? నాకు ఇటు ఇంట్లో టార్చరు, అటు మా అమ్మ ఎప్పటికి నన్ను తిడుతుంది, నా పరువు తీసినావు, మా మానం తీసినావు అని మా అమ్మ డాడీ ఎప్పటికి నన్ను తిట్టి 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 చంపుతారు. ఇప్పుడు ఈడొకడు బావాడట, ఈడొచ్చి మళ్ళీ నన్ను గెలుకుతాడు, ఈయన నాకు దగ్గర చేయాలని వీళ్ళు అనుకుంటారు. నీకు ఇవన్నీ నీకు ఇంత మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నీకు ఎందుకు అర్థమైతలేదురా?
అరే ప్లీజ్ ఏ ఓ దేనికైనా టైం రావాలి. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు కదా, మనకు రాసి పెట్టుంటే తప్పకుండా జరుగుతుంది. రాసి పెట్టుడు కాదు, నేనే రాత్తా రాతా, సరేనా? నేను నిన్ను కంపల్సరీ పెళ్లి చేసుకుంటాను, నీకు మాట ఇచ్చిన కంపల్సరీ చేసుకుంటా. కానీ ఏంటంటే కొంచెం నేనేమనుకుంటానంటే నా భార్య ఆమంతటా ఆమెనే పోతే మంచిగా ఉంటుంది అని అనుకుంటున్నా. సరే తీ, ఇంకో కొన్ని రోజులు ఒక వన్ మంత్ అంటే వన్ మంత్ చూద్దాం. ఇక మా ఆమె ఆమె పోకుంటే గిట్ట ఇక నేనే డైరెక్ట్ నా భార్యతోటి మాట్లాడతా, ఇక నాకు నువ్వు అంటే ఇష్టం లేదు, డైవర్స్ ఇచ్చేయి, నీ బతుకు నువ్వు బతుకు, నా బతుకు నేను బతుకుతా అని చెప్తా, సరేనా? ఒక్క నెల ఒక్క నెల అంటే నెల ఓపిక పట్టు.
అదే అందుకే నీకు టైం వచ్చింది కదా, అందుకే నువ్వు అప్పుడు నన్ను విడిచిపెట్టి దాన్ని పెళ్లి చేసుకున్నావు. అప్పుడు నీకు కళ్యాణం వచ్చిన కక్కు ఆగలేదు కావచ్చు, అందుకే దాన్ని పెళ్లి చేసుకున్నావు. ఆ, మరి పెళ్లి చేసుకుందే కాక పోరగాళ్ళను అన్నావు. ఇచ్చి ఇక అవన్నీ గుర్తు చేసుకుంటే నాకు అంత తలకాయ నొత్తాంది. కానీ సరే తీ ఉండు, సరే ఇక నెల రోజులు అన్నావు కదా, సరే ఇక నెల రోజులు చూస్తా. ఇక నెల రోజుల తర్వాత ఏమవుతుందో నేనైతే నేను చెప్పా, ఇక నువ్వే అన్ని డైరెక్ట్ చూడు, సరేనా?
సరే ప్లీజ్, అప్పుడేదో అయింది కానీ అవన్నీ పాత జోలు తీయకు, కానీ ఒక్క నెల అంటే నెల ఆగు. ఇక అప్పుడు మనము నేను ఏదో ఒకటి డిసైడ్ అయ్యి ఇక మనం చేసుకుందాం, సరేనా? ఇటు నీకు ఇంట్లో టార్చర్ వద్దు, ఇటు నాకు ఇంట్లో మనశ్శాంతి లేకుంటే నాకు వద్దు, సరేనా? ఒక్క నెల అంటే నెల గంతే.
సరే రా, ఇగో నెల ఆగుతా, నెల తర్వాత మాత్రం నువ్వు డెసిషన్ తీసుకోలేదనుకో ఇక ఏం జరుగుతుందో నాకైతే తెలియదు. నేనైతే ముందే చెప్తాను, వార్నింగ్ ఇస్తాను నీకు. నెల అంటే నెలనే వేడి చేస్తా, ఇన్ని రోజులు వేడి చేసినా ఇక అయిపోయింది. ఇక లాస్ట్ నెల నెల అంటున్నావు కాబట్టి ఇక నేను వెయిట్ చేస్తా నీ కోసం, నీ ప్రేమ కోసం నేను వెయిట్ చేస్తా, సరేరా? ఓకే, నీ కోసం వెయిట్ చేస్తా నెల రోజులు. సరే చూస్తా ఏం చేస్తావు.
సరే బంగారం, thanks ఏ నన్ను అర్థం చేసుకున్నందుకు.
సరే రా, ఇక నేను ఇక ఫోను వైబ్రేషన్ నుంచి తీసి సైలెంట్లో పెడతా, సైలెంట్లో పెట్టి బెడ్ కింద పెడతా. ఇక మళ్ళీ మా bava అత్తడు, మళ్ళీ ఈ ఫోన్ ఎక్కడదని మా అమ్మకు చెప్పినా చెప్తాడు, సరేనా? నేను ఫోన్ చేస్తేనే నువ్వు మాట్లాడు, సరేనా? నువ్వు ఇక నా పేరు ఏదన్నా వేరే సేవ్ చేసుకున్నావు కదా, సరేనా? నేను ఫోన్ చేస్తేనే మాట్లాడు, నువ్వు చెయ్యకు జరా, సరేనా?
సరేగా, నేను వానితోటి క్లోజ్గా ఉండుడు వద్దు, అవసరం లేదు చెప్తానా. నాకు నచ్చది నువ్వు వేరే అబ్బాయితోటి మాట్లాడినా ఎంత క్లోజ్గా ఉన్నా నాకు నచ్చది, సరేనా? జాగ్రత్తగా ఉండు, అవేడి చేసినట్టే ఉండు. ఆడే ఇది నన్ను అవేడి చేస్తుంది అనుకొని ఆడనే పోయేటట్టు చెయ్యి.
నాకు అవన్నీ తెలుసు ఏం చేయన్నావు కానీ సరే ఉండు మరి. ఇక మా అమ్మ అత్తది మళ్ళా లోపలికి వచ్చింది అనుకో, మళ్ళీ ఈ ఫోన్ ఎక్కడిదని పెద్ద టార్చర్, మళ్ళీ అదో టార్చర్ నాకు. సరే రా, ఉంటాను మరి, బాయ్.
సరేనే ఉండు మరి, బాయ్. అమ్మయ్య, ఇది ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడిన వల్లే కొంచెం మనసు ప్రశాంతత అయింది. అబ్బాయి ఈరోజు సార్ని అడిగి తొందర ఇంటికి పోతుందా, అంత తలకాయ నొత్తుంది, ఇంటికి పోయి కొద్దిసేపు వంట. సార్కి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్తే మా పంపిత్తడు, పోయి అడుగుతా.
అత్తమ్మా, మామయ్య, అంజలి.
అగో అల్లుడు వచ్చినవా అయ్యా? దా దా, ప్రయాణం మంచి జరిగిందా అల్లుడు?
ఆ, అంత మంచిగానే జరిగింది అత్తమ్మ. ఏడి మామయ్య ఏడి లేడా ఏంది? అంజలి కూడా పిలిచినా కూడా బయటకు వత్తలేదు కదా.
ఇక మామయ్య నువ్వు వత్తన్నావని చికెన్ తెమ్మంటే ఇంతకు ముందే బయటికి వేండు. ఇక మీ మామయ్య గురించి తెలిసిందే కదా, ఇక ఆడీడ ఎవరైనా ముచ్చట్లు పెడితే ఆగుతాడు. అంజల అగో లోపట ఉన్నది, కాలు చేతులు కలుపుకొని మందలిపో, ఇక అది రాదు, దాని గురించి తెలిసిందే కదా.
ఆ, సరే అత్తమ్మ.
అల్లుడు ఇక అది ఇష్టం లేకున్నా చిరాకు పడ్డ కొంచెం ఏమనుకోకయ్యా, ఇక దాని మనసు నువ్వే మార్చాలి, అస్సలకే పెళ్లి చేసుకొని అంటాంది. ఇక నువ్వు దాని మనసు మార్చి అది నిన్ను పెళ్లి చేసుకుంటా అనేటట్టు నువ్వే చేసుకోవాలి. ఇక అది కోప్పడ్డా ఏమడ్డా నువ్వు పట్టించుకోకు, సరే అల్లుడు.
ఏ ఇక నేను అవన్నీ ఏం పట్టించుకుంటా అత్తమ్మ, అది పట్టించుకోను. కానీ ఆయన తిట్టినా మంచిగానే ఉంటుంది, కోప్పన్నా మంచిగానే ఉంటుంది, బుజ్జగించినా మంచిగానే ఉంటుంది. ఇక నేను అవన్నీ పట్టించుకొని తీయత్తమ్మ, మీరేం బాధపడకుర్రి.
అబ్బా గా మాట అన్నావు, ఇక నా మనసు తృప్తి అయింది. సరే తీ అల్లుడు, ఇక బ్యాగు నేను లోపల పెడతా కానీ నువ్వు ఈ కాల్చిలు కడుక్కొని దాన్ని మందలీపో.
ఆ, సరే అత్తమ్మ.
అమ్మయ్య, ఈ అల్లుడైతే వచ్చిండు, చూద్దాం మరి దీని మనసు మారేటట్టు చేస్తా అని అయితే అన్నాడు. చూద్దాం, దేవుని దయ వల్ల దాని మనసు మారితే అదే సంతోషం. సో దోస్తులు చూసి రావుల్లా మన వీడియో ఎట్లున్నది? ఇక అంజలి వాళ్ళ bava అయితే అత్తడు, మరి అంజలితోటి ఎట్లా బిహేవ్ చేస్తాడు, ఎట్లా మాట్లాడతాడు ఏంది? ఆ, మరి రేపేమో కవిత వాళ్ళ పుట్టింటికి పోతా అన్నది, వాళ్ళ పుట్టింటికి పోతే అజయ్ ఎంత సంబరపడతాడు, ఏంది ఏం జరుగుతుంది ఏందనేది పార్ట్ వైజ్గా వస్తూ ఉంటాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా దోస్తులు? అట్లనే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే మన వీడియోస్ ఎట్లుంటాయి కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. అట్లనే హైప్ కూడా వేయండి దోస్తులు, ఓకేనా దోస్తులు? ఇక పార్ట్ ఫైవ్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉండండి, ఓకేనా? ఇక అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు, బాయ్ బాయ్ దోస్తులు.